కావలి మండలంలోని పదహారు పంచాయతీలో శుక్రవారం కులగణన సర్వే ప్రారంభమైంది. ఎంపీడీఓ ఏవి మోహన్ రావు పర్యవేక్షణలో గ్రామ వాలంటీర్లు, సచివాలయం సిబ్బంది ప్రతి ఇంటికి వెళ్లి పూర్తిస్థాయి గణన చేయనున్నారు. మధ్యాహ్నం వరకు సర్వర్లు మొరాయించడంతో కాస్త ఇబ్బంది పడ్డారు. ఆ తర్వాత సర్వర్లు పనిచేయడంతో సర్వే వేగం పుంజుకుంది. ఈ సందర్భంగా ఎంపీడీఓ ఏవి మోహన్ రావు N three news తో మాట్లాడుతూ కావలి మండలంలో పంతొమ్మిది వేల మూడు వందల అరవై ఒక్క ఇళ్లలో యాభై నాలుగు వేల ఆరు వందల ఒక్క మంది జనాభాను సర్వే చేస్తారన్నారు. ఈ నెల పంతొమ్మిదవ తేదీ నుంచి ఇరవై రెండవ తేదీ వరకు సర్వే చేస్తారని తెలిపారు. సర్వేలో పేర్లు, కులం, ఆదాయం, ఇంటి స్థితి, వృత్తి, పశుగణన, ఇతర అన్ని వివరాలు నమోదు చేయడం జరుగుతుందన్నారు. సర్వేకు వచ్చిన వారికి ఖచ్చితంగా తెలిపిన వివరాలనే నమోదు చేసుకోవడం జరుగుతుందన్నారు. సర్వే పూర్తయ్యాక ఆ ఇంటిలో ఒకరితో వాలంటరీ, సచివాలయం సిబ్బంది ఈకేవైసీ చేస్తారన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఆదేశాల మేరకు కులగణన సర్వే స్టార్ట్ అయింది. ఈరోజు పంతొమ్మిదవ తారీఖు నుంచి ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది ఈ సర్వే. అందులో భాగంగా కావలి రూరల్ మండలంలో కూడా పదహారు గ్రామ పంచాయతీల్లో పంతొమ్మిది వేల మూడు వందల అరవై ఒక్క హౌస్ హోల్డ్స్ ఉన్నారు. ఈ ఈ పంతొమ్మిది వేల మూడు వందల అరవై ఒక్క ఇళ్లలో యాభై నాలుగు వేల ఆరు వందల ఒక్క మంది ఈ ప్రజలు నివసిస్తున్నారు. వీళ్ళకు సంబంధించిన కులగణన ఈరోజు మాకు పదహారు గ్రామ పంచాయతీల్లో మూడు వందల ఇరవై నాలుగు మంది వాలంటీర్లు మొదలుపెట్టారు. ఇది ఉదయం కొంత సర్వర్ ప్రాబ్లం ఉన్నప్పటికీ కూడాను మధ్యాహ్నం నుంచి బాగా వేగం అందుకుంది. సాయంత్రానికి అందరూ వాలంటీర్సు లాగిన్ అయ్యేలాగున హండ్రెడ్ పర్సెంట్ అయ్యేలాగున చర్యలు తీసుకుంటున్నాము. ఈ సర్వర్ ప్రాబ్లం వల్లనే కొంతము రాష్ట్ర వ్యాప్తంగా ఒకేసారి సర్వర్ మీద ఒత్తిడి ఉండటం వల్ల కొంత జాప్యం జరిగిన తర్వాత తర్వాత ఇప్పుడు సర్వర్ బాగా పనిచేస్తుంది. యాప్స్ కూడా బాగా పనిచేస్తున్నందువల్ల వాలంటీర్సు, మా సచివాలయ సిబ్బంది అందరూ కూడా స్పీడ్గా ఈ కార్యక్రమాన్ని సాగిస్తున్నారు, కొనసాగిస్తున్నారు. అయితే ఇందులో ప్రతి ఇంటికి వాలంటీర్లు వెళ్తారు. వాలంటీర్తో పాటు సచివాలయ సిబ్బంది ఒకరు వెళ్తారు. అలాగే ఇంటి యజమానులు కావచ్చు, ఇంట్లో ఒకరు నుంచి విషయం అంటే ఆ కులగణనకు సంబంధించిన అన్ని వివరాలు సేకరిస్తారు. అందులో ఇంట్లో ఉండే వాళ్ళందరి పేర్లు, వాళ్ళ కులము, వాళ్ళ ఆదాయము, ఇకపోతే వాళ్ళ ఇంటి స్థితి అంటే అవి డాబాల లేకపోతే పెంకుటిళ్ళ, రేకుల రేకుల షెడ్ల లాగా ఇలాగా వాళ్ళ వృత్తి స్వయం ఉపాధి, ప్రభుత్వ ఉద్యోగమా ఇంకేదైనా అనేది, వాళ్ళకు గ్యాస్ సిలిండర్లు అవి వాడుతున్నారా, ఏ విధంగా ఉంది, వాళ్ళకి పశుగణనతో సహా అన్ని చాలా వివరాలు, మ్యాక్సిమం అన్ని వివరాలు కూడా నమోదు చేసుకోవటం జరుగుతుంది. ఇందులో ఐచ్ఛికంగా వాళ్ళు ఏ విషయాలు చెప్తే అవి మాత్రమే మనము నమోదు చేసుకోవటం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఇంటి ఇంట్లో ఎవరైతే అవైలబుల్గా ఉంటారో ఆ వా కుటుంబానికి సంబంధించి యజమాని కావచ్చు, ఇంట్లో ఉండే ఎవరైనా సరే ఒకరు ఈకేవైసీ చేస్తారు. దాంతోపాటు వాలంటీరు ఈకేవైసీ చేస్తారు. సచివాలయ సిబ్బంది ఒకరు సాక్ష్యంగా చేస్తారు. అలా అందువల్ల ఏమవుతుందంటే ఒక్కొక్క ఇంట్లో ముగ్గురు, ఒక ఇంటికి వెళ్ళినప్పుడు ముగ్గురు సచివాలయ సిబ్బంది, వాలంటీరు, ఇంటికి సంబంధించిన యజమాని కావచ్చు లేక ఏదైనా కుటుంబ సభ్యులు కావచ్చు, వీళ్ళందరూ థంబ్ ఇంప్రెషన్స్ వేస్తారు డివైస్లో. కాబట్టి అందరూ కూడా ఈ కులగణన ఏదైతే ఉందో దీనికి సంబంధించి అందరూ కూడా మండలంలోని అందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని కులగణన సర్వే ఏదైతే ఉందో ఇది మొత్తం సక్సెస్ అయ్యేలాగా అందరూ చేయవలసిందిగా అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను.
నెల్లూరు చందన బ్రదర్స్ లో ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ రెండవ తేదీ నుండి ఎనిమిదవ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో వెయ్యి రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద వంద రూపాయల తగ్గింపు పొందండి. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ముప్పైవ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount, one plus one, one plus two combo offers. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే మూడు tissue fancy saris, Surat catalogue saris and work saris pi up to fifty percent తగ్గింపు. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే రెండు ప్లాసో సెట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు digital print kurtis. Kids wear పై ధూమ్ ధామ్ ఆఫర్స్. ట్విల్స్ బ్రాండ్ pi up to forty percent discount. Suitings and shirtings pi up to thirty nine percent discount. Chandana Brothers, Trunk Road, Nellore.